హాయ్, హలో, నమస్కారం. మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం ఉంది మన అంబాపతి తెలుగు వాళ్ళ సారీ ఫ్యాక్టరీలో. చాలా మంది అందరికీ చాలా చాలా thanks. అందరూ ఎంత సపోర్ట్ చేస్తున్నారు నా యూట్యూబ్ ఛానల్ కి. చాలా మంది లైక్ చేస్తున్నారు, కమెంట్ కూడా చేస్తున్నారు. అందరికీ thank you. అందరూ ఆ, నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజు కూడా చూపిస్తాము. చాలా చాలా వెరైటీలు వచ్చేసింది. చూడొచ్చు, ఇక్కడ ప్యాకింగ్ పని జరుగుతుంది. ఇప్పుడు ఒక్కటే పని ఆ, ఒకటే కస్టమర్ది పెద్ద ఆర్డర్ వచ్చింది. ఈ మొత్తం ఒకటే పార్టీకి వెళ్తుంది. ఆర్డర్ ఎవరిది వచ్చింది, ఈ రోజు డేట్ కూడా చూపిస్తాము అండ్ మీకు డీటెయిల్ తో సహా చూపిస్తాము. ఇదిగోండి, అమ్ము టెక్స్టైల్, అమ్ము టెక్స్టైల్ వాళ్ళది ఆర్డర్ వచ్చేసింది. ఆ, డెబ్బై వేలు సరుకు తీసుకున్నారు. ఈ మొత్తం డైలీ వేర్ సారీస్ కూడా, ఫ్యాన్సీ సారీస్ కూడా పర్చేస్ చేశారు. మంచి మంచి కలెక్షన్ క్వాలిటీ చూడండి. వా, ప్యూర్ మన weightless georgette chiffon type fabric లో ఉన్నాయి. ఇప్పుడు జారా ఫ్యాబ్రిక్ కూడా ఇదిగోండి. జారా ఫ్యాబ్రిక్ లో కూడా మంచి మంచి కలెక్షన్ జారిపోతాయండి. ఎంత super super collection, design, variety, quality, designs అయితే డైలీ వేర్ ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ లో ఇది మీకు దొరుకుతుంది మన అంబాపతి ఫ్యాక్టరీలో. ఫ్యాక్టరీ ఉంది కాబట్టి క్వాలిటీ మంచి వస్తుంది, డిజైన్ మంచి వస్తుంది, రేట్ తక్కువ, బిల్డప్ ఎక్కువ. ఇదిగోండి, అంబాపతి అంటే మిమ్మల్ని ఎక్కడ ఏం దొరుకుతుంది? మిమ్మల్ని క్రోడ్పతి చేసే ప్రోడక్ట్ అంటే మన అంబాపతిలో దొరుకుతుంది. ఇది ట్యాగ్ లైన్ మంది ఉంది. ఇదిగోండి, వా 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 వా, కలర్, డిజైన్, క్వాలిటీ, డిజైన్, ఈ టైప్ చాలా చాలా రకరకాలు వచ్చేసింది. మీరు రండి. ఆల్రెడీ ప్యాకింగ్ పని జరుగుతుంది చూడండి. పెద్ద పెద్ద ఆర్డర్స్ వచ్చింది. Fancy, party wear, patola, Paithani, box item, butterfly, ఏ టైప్ కలెక్షన్ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఒకటే పని చేయండి, ఈ స్క్రీన్ పైన నంబర్ ఉందిగా, కాల్ చేయండి. రండి, ఇంకా చూపిస్తాము. ఇదిగోండి, అమ్మాయిలు ఇంకా వీడియో కాల్ లో కూడా చూపిస్తున్నారు. ఇదిగోండి, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది, లైవ్ కూడా చూడొచ్చు. ఇదిగోండి, పార్సల్స్ ఎలా వెళ్తుంది పెద్ద పెద్ద. ఇదిగోండి, బ్లౌజ్ ఆర్డర్ వచ్చేసింది. ఓన్లీ బ్లౌజ్, బ్లౌజ్ పీసెస్ కావాలా? మగ్గం వర్క్, ప్లేన్, ఫ్యాన్సీ, ఏ టైప్ కావాలా మన దగ్గర అవైలబుల్. తర్వాత ముప్పై వేలు సరుకు తీసుకున్న వాళ్ళకి కంపెనీ తరపుతో ఆఫర్, ఇది గిఫ్ట్ కూడా ఉంది. మీకు కూడా గిఫ్ట్ కావాలంటే థర్టీ థౌజండ్ ప్లస్ బిల్ చేయాలి. మామూలుగా థర్టీ థౌజండ్ తక్కువ వాళ్ళకి గిఫ్ట్ అయితే రాదు. గిఫ్ట్ ఏముంటది? ఇది కూడా సర్ప్రైజ్ ఉంటది అండి. ఇదిగోండి, పార్సల్స్ ఎలా వెళ్తుంది. ఇది కూడా ఈ రోజు ఒకటి వీడియో కాల్ లో సెలెక్షన్ చేశారు. ఇది కూడా సెలెక్షన్ అయిన తర్వాత ఈ టైప్ డబ్బాలో పెట్టినారు. తర్వాత సరిగా ప్యాకింగ్ బోడి ప్యాకింగ్ చేసి పంపిస్తారు. ఇంకా చూపిస్తాము పార్సల్స్ ఎలా వెళ్తుంది. ఇదిగోండి, చిన్న పార్సల్స్, పెద్ద పార్సల్స్, ఏ టైప్ కలెక్షన్ కావాలి? ఇదిగోండి, మంచిగా ప్యాక్ చేసిన తర్వాత ఇలా chain pack, chain pouch packing లో ప్యాక్ చేస్తారు. బాక్స్ ప్యాకింగ్ లో కావాలా? బాక్స్ ప్యాకింగ్ లో ప్యాక్ చేస్తారు. ఇదిగోండి, ఇటు కూడా parcel to parcel, bale to bale వెళ్తుంది. మీకు కూడా ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ కావాలంటే మీరు కూడా ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ మొత్తం packing daily wear, fancy, patola, Paithani అన్ని ఐటమ్స్ వెళ్తుంది ఈ టైప్. ఇదిగోండి, ఇ- ఇది కూడా ప్యాకింగ్ పని జరుగుతుంది. ప్రింటెడ్, ఫ్యాన్సీ అన్ని ఉంటాయి. ఇంకా చూపిస్తాము. ఇదిగోండి, ఫ్యాన్సీ ఐటమ్ కావాలా, డైలీ వేర్ కావాలా? ఇదిగోండి ఒకటి ఇప్పుడు పండుగ సీజన్ కాబట్టి ఈ టైప్ ఫ్యాన్సీ ఐటమ్ అడుగుతున్నారు. ఇదిగోండి బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో చూపిస్తాము. డిజైన్ వెరైటీ ఎలా ఉంది, వా ఎంత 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 సూపర్ కలెక్షన్, సూపర్ క్వాలిటీ. అసలు ఎవరైనా దొరకదు, ఎక్కడైనా దొరకదు. మీరు పది షాప్లో తిరిగి రండి, మీకు కావాల్సింది టేస్ట్, మీకు కావాల్సింది రేట్ మన అంబాపతిలో దొరుకుతుంది. మీరు ఒక్కసారి నమ్మి చూడండి. ఈ టైప్ కలెక్షన్స్ అయితే అసలు ఎక్కడైనా దొరుకుతుంది, తక్కువ రేట్ అండ్ క్వాలిటీ మంచిది వస్తుంది. ఇది బ్లాక్ కలర్ కాదు, డార్క్ చాక్లెట్ కలర్ టైప్ ఉంది. ఇదిగోండి ఇందులో కూడా మంచి మంచి కలర్స్ కావాలంటే మన దగ్గర ఎనిమిది కలర్ సెట్ అవైలబుల్ ఉంది. ఓకే, ఇంకో డిజైన్ చూపిస్తాము. ఇది చిన్న ఫ్లవర్ చూపించాము, పెద్దది చూపిస్తాము. ఇదిగోండి ఇవన్నీ పార్టీ వేర్ కోసం తయారు చేసాము. చూడండి అసలు క్లాత్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటది. ఇది చూడండి ప్యూర్ మన గజ్జి సిల్క్ టైప్ వస్తుంది. ప్యూర్ మనకి స్పెషల్ సిల్క్ లో కావాలా కూడా అవైలబుల్ ఉంది. అండ్ పట్టు పటోలా ప్యాట్నీ టైప్ కావాలా, లేకపోతే ధర్మవరం కాంజీవరం టైప్ కావాలా కూడా అవైలబుల్ ఉంది. తక్కువ రేట్లో ఇవి కూడా క్వాలిటీ అయితే తక్కువ రాదు, రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బెస్ట్ వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్ అవైలబుల్ ఉంది. ఇంకా చాలా చాలా రకాల్స్ ఉన్నాయి మన దగ్గర ఫ్యాన్సీ టైపు. తర్వాత ఒకటి వెరైటీ చూపిస్తాము. ఇది చూడండి, ఇవన్నీ క్యాష్ ఆన్ డెలివరీ దొరుకుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ లో దొరుకుతుంది. ఇవన్నీ చైన్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి చూడండి. డిజైన్స్, క్వాలిటీ, వెరైటీ చూడండి, మంచి మంచి కలెక్షన్, డిజైన్. కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ లో కావాలా, లేకపోతే అన్న బాక్స్ ప్యాకింగ్ లో కావాలా, చైన్ పౌచ్ ప్యాకింగ్ లో కావాలా, ఈ టైప్ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఒక్కటే పని చేయండి, ఈ స్క్రీన్ పైన నెంబర్ మాస్ మెలన్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ కలర్ షేడ్ లో మాస్ మెలన్ ఫ్యాబ్రిక్, చాలా చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఫ్యాబ్రిక్ లో ఉంది. ఇందులో కూడా చాలా చాలా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఎన్ని పీసులు కావాలా తీసుకెళ్ళండి, థౌజండ్ వెయ్యి లేకపోతే లక్ష పీసులు కావాలా కూడా క్వాంటిటీ అయితే చాలా సూపర్ కలెక్షన్ లో ఉంది. ఇంకా చూపిస్తాము చూడండి. ఒక్కటే పని చేయాలి మీరు, పది టు పదిహేను వేల్లో మీరు కూడా ఇంట్లో కూర్చొని ఈ టైప్ మంచి మంచి సరుకు తీసుకొని మీరు ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చాలా చాలా బాగా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో వా, ఇది ఒక రకం చూడండి, ఎంత సూపర్ ఉంది క్వాలిటీ. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మంచిది, ప్యూర్ జరీ బార్డర్ వస్తుంది. ఇది కూడా వాష్ చేస్తే అసలు కలర్ పోదు. ఫ్లవర్ డిజైన్స్ ఈ టైప్ చాలా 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 రకరకాలు ఉన్నాయి మన దగ్గర. డోలా, ఫ్యాన్సీ, పటోలా, ప్యాటర్న్ అన్నీ ఉన్నాయి. మీరు ఒకటే పని చేయండి, మీకు కూడా చూడవచ్చు. ఎక్కడ ఎక్కడ చూడండి సారీస్ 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 అంటే ఇది ప్యాకింగ్ జరుగుతుంది. మీకు సారీస్ కావాలా, dress, kurti, leggings, falls, blouse, ఈ టైప్ కలెక్షన్ కావాలా మన దగ్గర ఒక్కటే ఛత్ కింద ఆల్ వెరైటీస్ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. పండుగ సీజన్ వస్తుంది, మీరు కూడా రండి. రాతో ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేయండి. మీరు ఏ రోజు ప్యాకింగ్ సెలెక్షన్ చేస్తారా, ఈ రోజే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తారు. ఏది సెలెక్షన్ చేస్తారా ఇదే పంపిస్తాము. తేడా ఒక పీస్ కూడా రాదు, ఇది గ్యారంటీ మాత్రం ఇస్తాము. ఒకసారి నమ్మి చూడండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఫటాఫట్ మాత్రం కాల్ చేయండి, మీ ఆర్డర్ నే బుక్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. మన అంబాపతి ఛానల్ ని లైక్, కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా బిజినెస్ చేయాలా వాళ్ళకి షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.